విక్రమ్ సార్ బాగున్నారా?
Sir. యా, బాగున్నాను సార్.
ఏం లేదు, ఈరోజు హైదరాబాద్ వర్క్ ఉండి వచ్చాను.
సార్.
దాంతోపాటు నిన్న మీతో డిస్కస్ చేసినప్పుడు తత్వ అకాడమీలో బైపీసీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాం సార్, JEE నీట్తో పాటు అని చెప్పారనమాట. సో ఆ విషయాలు తెలుసుకుందామని, అదేవిధంగా మీ గురించి ఒక పాడ్కాస్ట్ ఒకటి చేస్తే అదేవిధంగా మీ కాలేజీ గురించి చెప్పాను అనమాట.
సార్.
చాలామంది పేరెంట్స్ కాల్ చేసి అడుగుతున్నారు, నా మీద కూడా బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి ఒకసారి ఎలా ఉంది, ఏంటి అడ్మిషన్స్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది తెలుసుకుందామని వచ్చారనమాట.
అవును, నాకు కూడా చెప్తున్నారు. అవును అవును సార్. సార్,
సో ఎలా రెస్పాన్స్ ఉంది?
చాలా బాగుందండి రెస్పాన్స్ అయితే పేరెంట్స్ నుంచి. సో మన ఇంటర్వ్యూ చూసి కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారు, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
ఓకే ఓకే.
సో ఇక్కడికి వచ్చి నా ఐడియాలజీ కానీ మన విజన్ కానీ తెలుసుకొని చాలా సంతోషించి అడ్మిషన్ కూడా తీసుకున్నారు. సో మీకు తెలిసిందే కదండి, మనం పర్సనల్ ఇంటర్వ్యూ అనేది మ్యాండేటరీ ప్రతి స్టూడెంట్కి కూడా.
అవునవును,
సో ఆ ఇంటర్వ్యూ కండక్ట్ చేసే తీసుకుంటున్నాను.
ఈ మధ్య ఆన్లైన్లో కూడా చేస్తున్నారని చెప్పారు నాకు పేరెంట్స్.
అవునవును, అంటే కొంతమంది పేరెంట్స్ వేరే డిస్ట్రిక్ట్స్లో ఉంటున్నారు, అంటే ఇది ఎగ్జామ్స్ టైం, పిల్లలు రావడానికి వీల్లేదు.
Okay okay.
So కానీ ఇంటర్వ్యూ కాకుండా నేనేమో అడ్మిషన్ ఇవ్వడానికి రెడీగా లేను.
Interview clear చేయాలి.
అంటే ఒక మంచి మంచి పియర్ గ్రూప్ ఉండాలనేది నా ఉద్దేశం.
ఓకే.
ఇంత మంచి అట్మాస్ఫియర్లో పియర్ గ్రూప్గా కూడా బాగున్నప్పుడు పిల్లలకి ఇంకా చదువుకోవడానికి ఉత్సాహం వస్తుంది. ఎవరైనా క్యాజువల్గా ఉన్నారనుకోండి, అంత ఇంట్రెస్టెడ్గా లేరు, క్యాజువల్గా ఉన్నారనుకోండి, సో అలాంటప్పుడు అది ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అదే ఒక ఇద్దరు స్టూడెంట్స్ని మీరు రిజెక్ట్ చేశారంట, వాళ్ళు నాకు కాల్ చేశారు.
అవును అవును అవును
కాల్ చేసినప్పుడు నేను కూడా వాళ్ళిద్దరు టెస్ట్ చేశాను.
sir
test చేసినప్పుడు మీ రిపోర్టు నా రిపోర్ట్ సేమ్ వచ్చింది.
sir
ఆ రిపోర్ట్ కూడా వాళ్ళకి పంపించాను నేను.
sir
so అంటే ఒకటి అంటే మనం రిజెక్ట్ చేసామనేది కాకుండా వాళ్ళకి ఏది సూటబుల్ అవుతుంది ఏందనేది ఇద్దరం చెప్పామన్నమాట.
exactly, it's not only rejection. ఆ పర్టికులర్ స్టూడెంట్కి, అంటే ఒక స్టూడెంట్కి మ్యాథమెటిక్స్ కాదండి, వేరే కామర్స్ సైడ్ వెళ్తే బాగుంటుంది, ఆ స్టూడెంట్ కెరియర్ దృష్టిలో పెట్టుకొని ఒక సజెషన్ ఇచ్చాను.
ఐఐటి ఫౌండేషన్. అవునవును.
So though parent is willing to join, మనం స్టూడెంట్స్కి జస్టిఫై చేసినప్పుడే తీసుకోవాలనేది నా ఉద్దేశం సార్.
అదే అంటే పేరెంట్స్ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఏదో ఐఐటి ఇక మీ పిల్లగాళ్ళకు వచ్చేస్తుంది ఖచ్చితంగా ఇంత అమౌంట్ కడితే సీట్ వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ అయితే తత్వాలో లేదండి.
సార్.
ఖచ్చితంగా విక్రమ్ గారు సాటిస్ఫై అయితే మాత్రమే పేరెంట్స్కి ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు అనమాట. సో వీళ్ళు ఐఐటి వరకు లేదా JEE వరకు ఎంసెట్ స్టాండర్డా, అసలు ఎంపీసీకి పనికి వస్తారా పనికిరారా అనేది. సో అది నేను టెస్ట్ చేయడం, దాన్ని మీరు క్రాస్ వెరిఫై చేయడం, రెండు మ్యాచ్ కట్టడం అనేది మాత్రం ఆ పేరెంట్స్ సాటిస్ఫై అయ్యారు.
సార్.
వాళ్ళు ముందే హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. సార్ మీరు మాకు ముందే చెప్పారు, లేకపోతే ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక పేరెంట్ 8 lakhs pay చేశారు సార్.
అరే
ఒక పేరు వద్దు ఆ కాలేజీ గురించి, కానీ 8 lakhs pay చేసి నా దగ్గరకు వచ్చిన తర్వాత న్యూమెరికల్ యాప్టిట్యూడ్ 40% ఉందన్నమాట.
ఓకే.
సో అతనికి మ్యాథ్స్లో కూడా పాస్ మార్కులు తప్ప వచ్చే పరిస్థితి లేదు. సో అటువంటి పేరెంట్స్కి గైడ్ చేయడం అనేది చాలా నాకు నచ్చింది అనమాట.
సార్.
ఆ కాన్సెప్ట్ అయితే మంచిది, ఎందుకంటే పేరెంట్స్కి ముందే చెప్పాలి మనం ఏంటి పరిస్థితి అనేది.
సార్.
సో ఈ మధ్య మీరు మనం విశ్వకిరణ్ గారు అని చెప్పేసి తీసుకున్నారు.
అవును అవును అవును
సో వారి గురించి కూడా ఒక వీడియో చేస్తాను, బట్ ముందు మీరు చెప్పండి మరి ఎక్కడి నుంచి తెచ్చారు సార్, ఏంటి మరి?
సార్. ఒక త్రూ ఏ కామన్ ఫ్రెండ్ కలిసారు వెరీ రీసెంట్లీ. Is చెప్పాలంటే ఇండియాలోనే one of the top most faculties అనమాట.
Okay okay
so అలాంటి వారు మన తత్వాకి మన ఐడియాలజీకి సూట్ అవుతారని నాకు అనిపించింది. సో స్టూడెంట్స్కి ఇంకా బెనిఫిట్ అవుతుందని నేను ఒక న్యూ వాల్యూ ఎడిషన్ లాగా సార్ని తీసుకోవడం జరిగింది. సో సార్కి మన కాన్సెప్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు he's pretty much impressed.
okay.
So second thought లేకుండా I will join Tatva, మనందరం కలిసి వర్క్ చేద్దాం, ఇంకా మీరు అనుకున్న ఈ ఐడియాలజీ నా మైండ్ సెట్కి సింక్ అయింది, so will produce wonderful results అని ఒక మాట అన్నప్పుడు I felt very happy.
Okay okay. ఎక్కడ work చేశారు సారు ప్రీవియస్గా?
So sir ఇంతకుముందు ఇండోర్ ఆకాష్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో వర్క్ చేశారు. He has got a vast experience and huge knowledge.
Okay okay.
Knowledge, mentorship కానీ, స్టూడెంట్స్కి ఇచ్చే గైడెన్స్ కానీ is extremely good. So అది
Centre of ఎక్సలెన్స్లో పనిచేశారంటే టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ అక్కడ వర్క్ చేస్తారు నాకు తెలిసి, నాకున్న ఇన్ఫర్మేషన్ కరెక్టేనా అది?
అంతే కదా సార్, ఇండియాలోనే టాప్ ఫ్యాకల్టీ అక్కడ ఉంటారు.
ఇండియాలో top faculty.
Yeah, because usually corporates ఏం చేస్తారంటే they create a center where ranks are produced from that particular center. So అక్కడ వాళ్ళు ఫ్యాకల్టీ ఒక స్టాండర్డ్ ఉంటే కానీ అక్కడికి అలౌ చేయరు.
Okay okay. అంటే అక్కడ ఫ్యాకల్టీకి కూడా ఎగ్జామ్ పెట్టి ఇంటర్వ్యూ చేసి తీసుకుంటారట కదా?
అవును, తీసుకుంటారు అని విన్నాను నేను కూడా.
Okay okay.
So yeah, అంటే ఓన్లీ ఆ పర్టికులర్ స్టూడెంట్స్కి ఆ ఫ్యాకల్టీ ఉంటారు అనమాట.
అంటే ఇండియాలో టాప్ అనమాట ఆ స్టూడెంట్స్.
అవును, top students.
వాళ్ళకి చెప్పాలంటే కొంచెం గట్టి ఫ్యాకల్టీ ఉండాలి, correct వాళ్ళు చేసేది.
Yeah yeah so ఆ రేంజ్ ఆఫ్ ఫ్యాకల్టీ మన తత్వాకి జాయిన్ అవ్వడం అనేది it's a great value addition.
Super super sir.
Yeah, and definitely it is going to be wonderful thing for BiPC students.
BiPC students
తత్వాలో join అయ్యే బైపీసీ స్టూడెంట్స్. ఇంకో మన దగ్గర అడ్వాంటేజ్ అంటే they are very limited number of students, 40 క్లాసే కాబట్టి.
40 క్లాస్కి.
అవును, అండ్ ఒకటే బైపీసీ సెక్షన్ తీసుకుంటున్నాను, 40 స్టూడెంట్స్.
ఓకే ఓకే. అదే.
సో వాళ్ళకి మన విశ్వకిరణ్ సార్ లాంటి ఫ్యాకల్టీ రావడం అనేది బయాలజీలో yeah, it's going to be nice.
So parents అంటే నాకు కూడా కాల్ చేసేటప్పుడు జనరల్గా సార్ కొత్త కాలేజ్ కదా అంటున్నారు అనమాట.
అవును,
కదా ప్రీవియస్ వీడియోలో మనం చెప్పాం ఇది కొత్తది కాదు, 14 సంవత్సరాల పాతది అని చెప్పామన్నమాట.
పాత.
అటువంటి క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతున్నారా కాలేజీకి వచ్చి విజిట్ చేసినప్పుడు కానీ ఏమన్నా?
యా, అంటే 8 out of 10 parents they are very much satisfied. ఒక 2 out of 10 మాత్రం ఇంకా కొత్తది అనే అప్రిహెన్షన్ అనేది ఇంకా ఉంది.
ఓకే ఓకే.
సో ఇప్పుడు దృష్టము అదృష్టం అని రెండు ఉన్నాయి సంస్కృతంలో.
ఏది దృష్టము?
దృష్టము అదృష్టము, మనం అదృష్టం అంటాం కదా, సంస్కృత పదం.
Okay okay.
దృష్టము, దృష్టి, దృష్టం అంటే మనకు కనిపించేది.
Okay okay.
అదృష్టము అంటే అది మన ముందే ఉంది కానీ కనిపించట్లేదు.
Okay okay.
సంభవం అది చూడగలిగితే వాడు లక్కీ అంటాం మనం. సో ఇక్కడ స్టూడెంట్స్కి కావాల్సిన the best facilities నేను ఇక్కడ ప్రొవైడ్ చేయడానికి I'm trying my best. So వాళ్ళకి best faculty, best atmosphere, best labs, best program.
Best atmosphere అయితే నాకు అర్థమవుతుంది, మంచిగా ఏదో గురుకులం టైప్లో మంచిగా బిల్డింగ్స్.
ఎక్కడ నేను కాంప్రమైజ్ అవ్వకుండా the best ఇవ్వాలనే దాంతో నేను ట్రై చేస్తున్నాను.
అవును.
అది కళ్ళ ముందు ఉంది, మరి అది చూడగలడం అనేది అదృష్టము. అది చూస్తే అది చూడలేనప్పుడు అంటే నాకు కూడా అంటే ఒక ఇద్దరు స్టూడెంట్స్, నాకు స్టూడెంట్స్ ఇంటర్వ్యూ తర్వాత I'm very much impressed.
<laughs> చూడగలగటం అనేది అదృష్టము. Okay okay.
చాలా బాగా పర్ఫామ్ చేశారు ఇంటర్వ్యూలో.
ఆహా.
సో నాకున్న ఎక్స్పీరియన్స్తో I could see, అంటే వాళ్ళ ఐఐటి అంటే MPC students, IIT potential నాకు కనిపించింది ఆ స్టూడెంట్స్లో.
Okay okay. స్టూడెంట్స్లో ఓకే.
సో నేను సెలెక్ట్ చేశాను స్టూడెంట్స్ని. అండ్ I was imagining అచ్చా వీళ్ళ స్టూడెంట్స్తో ఇలా వర్క్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుందని. బట్ సమ్హౌ పేరెంట్స్కి అప్రహెన్షన్ కలిగింది, కొత్తది కదా అని అప్రహెన్షన్ కలిగింది.
ఓకే ఓకే
సో ఏం చేయగలం, that's how డెఫినెట్లీ చాలా మంచి మంచి స్టూడెంట్స్ జాయిన్ అవుతున్నారు.
ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ర్యాంక్స్ మనం ఐఐటి ఫ్యూచర్లో.
ఒక ఇద్దరు స్టూడెంట్స్ నాకు స్టూడెంట్స్ నచ్చారు, బట్ పేరెంట్స్కి కొత్తదని అప్రహెన్షన్ వల్ల వాళ్ళు జాయిన్ అవ్వలేదు. But still I only wish all the best.
Okay okay
But ఇక్కడైతే the best atmosphere and best program అయితే ఉంటుంది. అంటే మీరు చూస్తున్నారు కదా సార్, సో ఇంతకంటే ఒక స్టూడెంట్కి ఏం కావాలో I really don't know
అదే అదే అంటే నేను కూడా దాదాపుగా వచ్చి పేరెంట్స్ ఎవరన్నా మన ఛానల్ చూసినా కానీ నేనేదంటే మీలాంటి అంటే ఒక వ్యక్తిత్వం అనమాట. మీరు ఏదంటే ఉన్నది ఉన్నట్టే చెప్పగలిగే మనస్తత్వము, ఏది కూడా హైప్ చేయొద్దు, ఓకేనా.
sir. Sir
ఈ ఎక్స్పీరియన్స్ అంటే మీలాంటి కంప్యూటర్ సైన్స్ చదివి మంచి కార్పొరేట్ జాబ్ చేసి మీ ప్యాషన్తో కాలేజీ ఇట్లాంటి కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయటం అనేది నచ్చే ఇన్నిసార్లు విజిట్ చేస్తాను అనమాట.
sir sir అవును అవును
దాదాపు నేను ఒక ఇంటర్మీడియట్ కాలేజీ గురించి ఇన్నిసార్లు నేను ఇప్పుడు నా వీడియోలో చెప్పలేదు నేను, ఫస్ట్ మీదే.
అవును చూసాను. అవును అవును అవును
ఎందుకంటే మీలాంటి వాళ్ళు సమాజానికి అవసరము.
sir sir
students కూడా మీరు ఇచ్చినటువంటి ఫీజు చాలా తక్కువ వేరే కార్పొరేట్ కాలేజ్తో పోల్చినప్పుడు.
sir
best faculty best education ఇస్తారు కాబట్టి సో ఈ మీ కాలేజీ గురించి పర్సనల్గా వచ్చి విజిట్ చేసి చెప్తాను అనమాట.
sir
అయితే లాస్ట్ మీరు మీతో కూడా డిస్కస్ చేశాను నేను, ఇది JEE mains జనవరి సెషన్ physics papers కావచ్చు, నారాయణ ఫ్యాకల్టీ ఐఐటి మద్రాసులో చదివినటువంటి సార్తో కూడా డిస్కస్ చేశాము, నారాయణ.
sir అవును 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 అవునవును నారాయణన్, అవును నారాయణన్.
సో పేపర్స్ ఎలా ఉన్నాయి నేను చెప్పాను, బట్ యాజ్ ఏ ఫ్యాకల్టీగా ఆ పేపర్స్ ఎలా ఉన్నాయి, చాలామంది పిల్లలు ఎలా ఇప్పుడు ఏప్రిల్ సెషన్ రాయబోతున్నారు, వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
అవును. ఒక 28th session వచ్చే 28th session రోజు కొంచెం ఇబ్బంది పడ్డారు పిల్లలు.
ఓకే,
బట్ ఎనీహౌ అది పర్సంటైలే కాబట్టి, రిలేటివ్ స్కోరే కాబట్టి, సో వాళ్ళ ఓవరాల్ పర్సంటైల్ మీద ఎఫెక్ట్ పడదు.
అవునవును.
బట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ స్ట్రెస్ లెవెల్స్ అండ్ ప్రెషర్, ఈ సైకలాజికల్ ఎఫెక్ట్స్ పడే అవకాశం మాత్రమే ఆ రోజు స్టూడెంట్స్కి కనిపించింది.
ఓకే ఓకే
అండ్ ఓవరాల్ మ్యాథ్ కొంచెం లెందీగా ఇవ్వడం జరిగింది మొత్తం ఈ స్పెల్ అంతా కూడా.
మ్యాథ్స్ పేపర్ అంతా అవును కొంచెం
మ్యాథ్స్ పేపర్ అంటే డూయబుల్, బట్ ఇచ్చిన టైంలో చేయడం అనేది కొంచెం కష్టం పిల్లలకి.
టైం ఎక్కువ తీసుకుంటుంది.
అండ్ ఫిజిక్స్ వచ్చేవరకు ఒక లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను as a physics teacher I'm not satisfied with the standard that JEE Main is maintaining. Physics అంటే కొంచెం logical ability, analytical ability test చేసే విధంగా ఉండాలి. కేవలం ఎన్సీఈఆర్టీ బుక్ చదువుకొని రాసే విధంగా ఉండకూడదు.
కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి, రిపీటెడ్ క్వశ్చన్స్ అట్లా రాకూడదు.
డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చాయి, కొన్ని రిపీటెడ్ క్వశ్చన్స్ వచ్చాయి, అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ నుంచి వచ్చాయి. అంటే ఒకప్పుడు జేఈ మెయిన్ లాంటి ఎగ్జామ్ అంటే ఏ ట్రిపుల్ అలాంటివి ఉన్నప్పుడు క్వశ్చన్స్ రిపిటేషన్ అనేది తక్కువగా ఉండేది, అంటే ఇలా ఉండేది కాదు. So somehow physics and chemistry విషయంలో స్టాండర్డ్ కొంచెం తగ్గిందనే చెప్పాలి.
తగ్గింది.
అది పెంచితే బాగుంటుంది. అంటే ఎవరైతే కష్టపడి 2 ఇయర్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి కొంచెం ఈ స్టాండర్డ్ పెంచితేనే మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
అదే నాకు కూడా పేరెంట్స్ స్టూడెంట్స్ కాల్ చేసినప్పుడు పేపర్ టఫ్ ఉంటేనే చదివే పిల్లలకి మంచి జరుగుతుంది.
యా, ఎగ్జాక్ట్లీ. అంటే ఇది రిలేటివ్ స్కోరే కాబట్టి, సో పేపర్ టఫ్ ఉండడం వల్లనే యాక్చువల్ స్టఫ్ ఎంత ఉంది స్టూడెంట్స్లో అనేది తెలుస్తుంది.
అవును, cream. Correct.
So దాన్ని బట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజ్ డివిజన్ అనేది ఇంకా ఫేర్గా జరుగుతుంది.
Okay okay
yeah, so ఇది నేను అబ్జర్వ్ చేసింది. సో నెక్స్ట్ సెషన్ కూడా ఆల్మోస్ట్ ఇదే రేంజ్లో ఉండబోతుంది. నా సజెషన్ ఏంటంటే మ్యాథమెటిక్స్ ఎవరైతే మ్యాథ్స్ లాస్ట్ టైం చాలా లెందీ ఇలా వచ్చింది కాబట్టి మ్యాథ్స్ కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి ఆ క్యాలిక్యులేషన్ పార్ట్ మీద కొంచెం తక్కువ టైం అయ్యేలా ప్రాక్టీస్ చేస్తూ, అండ్ ఆ లెందీ క్వశ్చన్స్ కూడా half the questions, not all questions are lengthy, half questions are lengthy.
ఇట్లానే ఉండబోతుంది. ఓకే. మ్యాథ్స్. Okay.
So first time maths paper వాళ్ళు అటెంప్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఈజీ క్వశ్చన్స్ అన్ని ఫస్ట్ కంప్లీట్ చేసి తర్వాత ఈ లెందీ క్వశ్చన్స్కి వెళ్తే బెటర్. అది చూస్తే అర్థమైపోతుంది ఆ క్వశ్చన్కి ఎంత టైం పడుతుంది అనేది వాళ్ళ ప్రాక్టీస్ వల్ల అర్థమైపోతుంది. సో ఇలాంటి కొన్ని చిన్న చిన్న చేంజెస్ వాళ్ళ ప్రిపరేషన్లో చేస్తే బాగుంటుంది.
Okay.
ఫిజిక్స్ వరకు పీవైక్యూస్ ఫిజిక్స్ కెమిస్ట్రీ పీవైక్యూస్ బాగా ప్రాక్టీస్ చేస్తే మనం అనుకున్నట్టు రిపీట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది సెకండ్ సెషన్లో.
రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్. నాకు చాలామంది పేరెంట్స్ చెప్పింది ఏంటంటే, మా వాడు ఎక్కువ నెగిటివ్ పెట్టేశాడు సార్ అన్నాడు. అంటే ఒక స్టూడెంట్ అంటే వాడికి 50-50 ఎంతో కొంత నమ్మకం ఉంటేనే వాడు ఆన్సర్ చేస్తాడు. బట్ అవి ఫెయిల్ అవుతున్నాయి. దాని నుంచి బయటపడాలంటే ఎటువంటి నిర్ణయం తీసుకో?
యాక్చువల్లీ ఇప్పుడు మొన్న వచ్చిన ఫిజిక్స్ కెమిస్ట్రీలో నెగిటివ్ మార్క్స్ వచ్చాయి అంటే వాళ్ళకు కాన్సెప్చువల్గా అంత స్ట్రాంగ్ లేరని అర్థం. ఎందుకంటే ఆ పేపర్స్ అంత హై స్టాండర్డ్ ఏం లేవు, నార్మల్ ఎన్సీఈఆర్టీ లెవెల్లోనే ఉన్నాయి.
ఆహా, స్టాండర్డ్ లేవంటారా?
సో వాళ్ళకి నెగిటివ్స్ వచ్చాయంటే ఒకసారి ఏ ఏ చాప్టర్స్ నుంచి వచ్చిన క్వశ్చన్స్ వాళ్ళు నెగిటివ్ వచ్చాయి ఒకసారి పర్సనల్ అనాలిసిస్ చేసుకొని ఆ పర్టికులర్ కాన్సెప్ట్స్ కొంచెం బాగా నేర్చుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు నెగిటివ్ రావడానికి రెండు మార్గాలు ఉన్నాయి, రెండు ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఒకటేంటి, సబ్జెక్ట్ సరిగ్గా రాదు కాబట్టి తప్పు ఆన్సర్ పెట్టాడు.
Okay okay.
Subject వచ్చు బట్ ఆ క్వశ్చన్ చాలా ట్రిక్కీగా ఉంది, ఆ మూమెంట్లో ఆ ట్రిక్ని పట్టుకోలేక నెగిటివ్ వెళ్ళిపోవడం.
ఓకే.
సో ఆ టైప్ లేదు, సెకండ్ కేస్ ఏమి నేను అబ్జర్వ్ చేయలేదు. సో ఆ కాన్సెప్చువల్ స్ట్రెంగ్త్ లేకనే నెగిటివ్ వచ్చి ఉంటాయి. ఇది ఒక మంచి ఒక మిర్రర్ లాగా అనమాట ఈ ఎగ్జామ్.
ఓకే.
వాళ్ళకి ఏ కాన్సెప్ట్స్ రావనేది ఆ ఎగ్జామ్ పేపర్ ఒకసారి అనాలిసిస్ చేసుకుంటే తెలుస్తుంది. సో దాన్ని బట్టి సెకండ్ సెషన్కి ప్రిపేర్ అయితే బాగుంటుంది,
కాన్సెప్ట్ అంటే మళ్ళీ ఎక్కడైతే మిస్టేక్ చేశారో, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ మిస్టేక్ చేశారో అవి చూసుకుంటే కొంచెం జనవరితో కంటే బెటర్. ఎలాగో జనవరిలో కంటే ఏప్రిల్ మాకు మార్క్స్ ఎక్కువ రావాల్సి ఉంటుంది.
బెటర్గా రావాలి.
సో నియర్లీ 2 lakhs కంటే ఎక్కువ మంది మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యారంట.
కాకపోతే మళ్ళీ కాంపిటీషన్ పెరుగుతుంది, అదొకటి ఛాలెంజ్
అంటే అది కాంపిటీషన్ అనొచ్చా ఓన్లీ సెకండ్ సెషన్ అటెంప్ట్ చేసే వాళ్ళని,
అనొచ్చు కదా సార్. అంటే వాళ్ళు ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి సెకండ్కి అటెంప్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు.
అంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు?
అవును, అంటే యూజువల్ మీరు అన్నట్టు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఇప్పుడు ఎవరైతే బాగా ప్రిపేర్ అవుతారో ఫస్ట్ది కూడా చేసుకుంటారు.
అవునవును,
ఓన్లీ సెకండ్ అంటే యా మీరు అన్నట్టు వీళ్ళు పెద్ద కాంపిటీటర్స్ యా అవును, అవ్వకపోవచ్చు.
కాదనుకుంటాను నేనైతే. నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం అయితే ఈ 2 లక్షలు చూసి భయపడకండి.
అవును అవును కరెక్టే, ఆ పాయింట్ కరెక్టే.
ఎవరైతే ఆ 12,50,000 ఫస్ట్ రాశారో వాళ్ళే సీరియస్ పీపుల్.
అవును అవును అవును, సగానికి సగం మనం తీసేయచ్చు, ఎందుకంటే అంత సీరియస్ ప్రిపరేషన్ ఏమి ఉండదు వాళ్ళకి.
అందులో 4 lakhs members చాలా టైట్గా ఉంటారు అన్నమాట. ఓకే.
మిగతా సగంతో మన కాంపిటీషన్ అంతా కూడా.
మీది కంప్యూటర్ ల్యాబ్ ఏదో పెట్టారని చెప్పారు సార్ ఏదో.
సార్ సో యూజువల్లీ స్టూడెంట్స్కి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ ఉంటున్నాయి కదా సార్. ఇప్పుడు JEE మెయిన్.
సో ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే యూట్యూబ్లో కావచ్చు, న్యూస్ ఛానల్స్లో కావచ్చు, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ స్ట్రెస్ తట్టుకోలేక విపరీతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నమాట.
అవును. అవును. అవును సార్.
అవి నా నోటితో నేను చెప్పలేను కానీ, సో వీక్లీ వన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
కరెక్ట్.
చాలా కాలేజ్ ముందు ధర్నాలు చేయటం, పేరెంట్స్ వెళ్ళటము, ఈ స్ట్రెస్ లెవెల్ని ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? మరి ఈ స్ట్రెస్ నుంచి వారు బయటికి వస్తూ వారి గోల్ రీచ్ కావాలంటే ఎలాంటి కాలేజ్ చూజ్ చేసుకోవాలి? అండ్ మీరు అటువంటి సిచ్యువేషన్స్ అనేది రాకుండా స్టూడెంట్స్, ఎందుకంటే పేరెంట్స్ దూరంగా ఉంటారు కాబట్టి, ఎలాంటి జాగ్రత్తలు ఇక్కడ తీసుకుంటున్నారు?
అవును.
మీ దగ్గర ఎలాంటి జాగ్రత్తలు ఉన్నాయి అట్లా?
అవును. రీసెంట్గా మనం చూస్తున్న న్యూస్ అయితే బాధాకరం సార్. అది ఆ కాలేజా ఈ కాలేజా అనేది క్వశ్చన్ కాదు. ఆ పర్టిక్యులర్ స్టూడెంట్ మైండ్ సెట్ పెరిగిన విధానం, అతను ఒక ఫెయిల్యూర్ని రిసీవ్ చేసుకునే విధానం మీద ఆధారపడిన డెసిషన్ అది.
ఓకే. ఓకే.
అది మనం ఒక కాలేజ్నో లేకపోతే పేరెంట్స్నో స్టూడెంట్నో తప్పు పట్టడానికి వీల్లేదు. ఆ పర్టికులర్ అంటే చాలామంది న్యూస్లో ఈ కార్పొరేట్ కాలేజెస్ అని చెప్పి కాలేజెస్నే తప్పులాగా హైలైట్ చేస్తున్నారు. But I don't think we should completely relate that to college.
Okay.
So అది పేరెంట్స్ సైడ్ నుంచి కావచ్చు, కాలేజ్ సైడ్ నుంచి కావచ్చు, ఆ స్టూడెంట్ పెరిగిన విధానం కావచ్చు. మనం లాస్ట్ టైం కూడా ఈ క్వశ్చన్ పాడ్కాస్ట్లో డిస్కస్ చేసినప్పుడు, సో ఆ జీవితం పట్ల సరైన దృక్పథం లేకపోవడం వల్లనే ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయని మనం అనుకున్నాం.
ఓకే. అవును. అప్పుడంత డీప్‌గా ఎళ్ళలేదు మనం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి 10th class వరకు పిల్లలకి మంచి మంచి సబ్జెక్ట్స్ ఉంటాయి, లైక్ లాంగ్వేజెస్ ఉంటాయి, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది.
ఆ!
ఈ లాంగ్వేజెస్ ఇంపార్టెన్స్ ఏంటనేది ఈ లైఫ్లో వీళ్ళు తీసుకునే డెసిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఎంతసేపు ఇప్పుడు ఫౌండేషన్స్ అని లాంగ్వేజెస్ని, ఈ మానసిక వికాసానికి సంబంధించిన సబ్జెక్ట్స్ని దూరం పెట్టి Only maths, physics, chemistry ఇది నేర్చుకో, లేకపోతే బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇది క్లియర్ చేస్తేనే నువ్వు సక్సెస్ఫుల్ లైఫ్లో, లేకపోతే నువ్వు దేనికి పనికిరావనే ఒక ముద్ర తెలియకుండానే పేరెంట్స్ కూడా వేస్తున్నారు, సమాజం కూడా వేస్తుంది.
అవును. okay. హ్మ్. హ్మ్.
దానివల్ల స్టూడెంట్స్ ఇది రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యమేనండి, భర్తృహరి సంస్కృతంలో రాసింది, ఏనుగు లక్ష్మణ కవి అనేది తెలుగులో లక్ష్మణ కవి గారు తెలుగులో రాశారు.
ఆ!
ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతస్తులై, ఆరంభించి పరిత్యజించుదురు విజ్ఞ ఎత్తులై మధ్యములు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆరంభింపరు నీచ మానవులు విజ్ఞాయాస సంతస్తులై. ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు విఘ్నాలు వస్తాయేమో అని భయపడి మొదలు పెట్టారు కొంతమంది.
అవును.
వాళ్ళతో ఎలాంటి సమస్య లేదు. వాళ్ళని నీచులుగా, నీచ మానవులు, నీచ మానవులు అంటే కింది స్థాయి, అంటే మనం తిట్టడానికి నువ్వు నీచుడు అని తిడతాము.
అంటే
ఉచ్చము నీచము, నీచం అంటే కింద స్థాయి, నీచ స్థాయి, ఉచ్చ స్థాయి, అదే తిట్టు బూతు కాదు, వాళ్ళని నీచ మానవుల కింద భర్తృహరి క్లాసిఫై చేశారనమాట.
లో స్కిల్స్ పీపుల్ అనుకోవచ్చు అంతే. ఓకే. ఓకే.
ఆరంభించి పరిత్యజించుదురు విజ్ఞాయతులై మధ్యములు. అంటే వాళ్ళు ప్రారంభిస్తారు, మధ్యలో విఘ్నాలు వస్తాయి, అంటే ఫెయిల్యూర్స్ వస్తాయి.
కంప్లీట్ చేయరు. హ్మ్.
ఇలా ఇప్పుడు నీట్ కోచింగ్ నేను తీసుకొని నీట్ క్రాక్ చేద్దాం అనుకుని ఫస్ట్ అటెంప్ట్లో క్లియర్ చేయలేదు, డిప్రెస్ అయిపోతున్నారు, ఇంకా లైఫ్లో ఏది లేదు అనుకుంటున్నారు, లేకపోతే ఐఐటి రాలేదు, డిప్రెస్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని మధ్యమ స్థాయి కింద ఆయన క్లాసిఫై చేశారు.
ఓకే. ఓకే.
ధీరుల్ విజ్ఞ నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై.
హ్మ్.
థర్డ్ కేటగిరీ ఏదైతుందో ధీరుల్, వాళ్ళు ధీరులు విఘ్నాలను ఎదుర్కొంటూ, విఘ్నాలు వస్తే ఇంకా స్పోర్టివ్గా తీసుకుంటూ ధృత్యున్నతోత్సాహులై రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారనమాట వాళ్ళు.
ఓకే. హ్మ్.
సో ఇది చదువుకున్నప్పుడు పిల్లలకు ఒక తెలుగు మాస్టర్ ఇది చెప్పగలిగితే చిన్నప్పుడు క్లాస్లో వాడు లైఫ్లో ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ అప్పుడు ఇది గుర్తురాదా?
కరెక్టే.
వాడు ఏ స్టేజ్లో ఉంటాడు? ఇట్లాంటి ఒక మానసిక వికాసం ఉన్నప్పుడు ఫెయిల్యూర్స్ని ఆహ్వానిస్తాడు. ఓకే వస్తావా రా, I will prove myself in the next thing అని. నాలుగో లైన్ ఉంటుంది దానికి, ప్రారబ్ధార్థము లుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావునని అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే లాస్ట్ లైన్ మరి నాకు పర్సనల్గా ఎందుకు రాశారో నాకు తెలియదు, కానీ నేను లాస్ట్ లైన్ అసలు గుర్తుపెట్టుకోను ఎక్కువ.
ఏంటి దాని మీనింగ్ ఏంటి?
అంటే ప్రారంభించిన పని వదిలేయరు, ప్రారబ్ధార్థం లుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు కావని, వాళ్ళు ప్రజ్ఞావంతులు కాబట్టి, ఎవరు ఈ ధీరులు ఎవరైతే ఉన్నారో, సో ప్రజ్ఞ అంటే అది.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
కాకపోతే లైఫ్ అనే జర్నీలో ఒక ఎండ్ పాయింట్ అంటూ లేదు.
హ్మ్.
ఒక పని ప్రారంభించడం, విఘ్నాలు వస్తాయి, మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో దాన్ని ముందుకెళ్ళడం తప్పితే మళ్ళీ దాన్ని ముగింపు అంటూ లేదు.
హ్మ్. అవును.
సో నా ఉద్దేశంలో లాస్ట్ లైన్ అవసరం లేదు. ఆ లూప్లో మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ థర్డ్ వరకు చదువుకుంటే చాలు అనేది నా ఉద్దేశం.
అవసరం లేదు అంతే.
అంటే అది ఆ పద్యం కంప్లీట్ చేయాలి కాబట్టి లాస్ట్ లైన్ రాసి ఉంటారు.
అట్లా పెట్టి ఉండొచ్చు. కానీ అంతే.
అంటే నేను అంటే నా పర్సనల్గా నాకు అనిపించేది ధీరుల్ విజ్ఞ నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై డాట్ డాట్ డాట్, అది చదువుకుంటే చాలు.
హ్మ్. అంతే ఇగ. ఇక్కడ మూవీలో కూడా ఎక్కడో చూసాము. లైఫ్‌లో ఫుల్ స్టాప్ ఉండదు. కామాలు మాత్రమే అన్నట్టుగా.
అంతే సార్, అంతే. ఇది ఒక ప్రయాణం అంతే. ఈ ప్రయాణంలో అక్కడక్కడ మైలురాళ్ళు ఉంటాయి, కాసేపు విశ్రమిస్తాము, మళ్ళీ లేచి మళ్ళీ ఎనర్జెటిక్గా ముందుకెళ్ళడమే.
అంతే. హ్మ్. హ్మ్.
కానీ ఇది రాలేదనో అది రాలేదనో అది ఒక మానసిక దౌర్బల్యం.
అంతే. అంతే.
అలాంటి మానసిక అంటే ఇక మెంటల్ వీక్నెస్ అనమాట. ధైర్యం అనేది అంటే ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటే సరిపోదు పిల్లలు.
ఓకే.
సో వాళ్ళ మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఇంపార్టెంట్. ఈ మెంటల్ స్ట్రెంగ్త్కి everyone is responsible, not only institution, parents are responsible.
హ్మ్.
వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు పెంచుతున్న వాతావరణం ఎలా ఉందనేది చూడడం responsible.
Okay.
Parents mind set ఎలా ఉంది ఫస్ట్ అంటే ఒక పిల్లవాడికి ఒక తల్లిని తండ్రిని చూస్తే వాడికి ఎనర్జీ రావాలి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎదుర్కొంటున్న ఫెయిల్యూర్స్ చూసి ఓకే ఇలాగా ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవాలని వీళ్ళకి అనిపించాలి.
ఓకే.
సో ఆ మోటివేషన్ ఇంట్లో నుండి రావాలి, టీచర్స్ నుండి రావాలి, ఇన్స్టిట్యూషన్ నుంచి రావాలి.
అవును. ఓకే. ఓకే.
సో ఇలాంటి ఒక మైండ్ సెట్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
సో అందుకే ఇక్కడ స్టూడెంట్స్కి నేను అంటే ఎస్పెషల్లీ హాస్టల్ స్టూడెంట్స్కి
ఆ!
5:30 to 6:30 లేచి వాళ్ళు రెడీ అవ్వగానే ఎవ్రీడే 20 minutes meditation ఉంటుంది.
ఓకే.
సో ఫిజికల్ హెల్త్ అనేది ఎంత ఇంపార్టెంటో, మంచి ఫుడ్ బాడీకి ఎంత ఇంపార్టెంటో, మంచి థాట్ ప్రాసెస్ అనేది మైండ్కి అంత ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
కాకపోతే ఇది కనిపించదు, ఇది సూక్ష్మమైనది కాబట్టి చాలామంది దీన్ని పట్టించుకోలేరు. అంటే వాడు ఫిజికల్గా ఫిట్గా ఉన్నాడు లేదా అనేది చూస్తే తెలుస్తుంది, బట్ మెంటల్లీ ఎలా ఉన్నాడు అనేది
అంతే. అవునవును. మెంటల్ హెల్త్ పట్టించుకోవట్లేదు. స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. సో దానికి ఎవ్రీడే హాస్టల్ స్టూడెంట్స్కి ఇక్కడ మెడిటేషన్ ప్లాన్ చేశాను నేను.
హ్మ్.
ఈవెన్ మన డే స్కాలర్ స్టూడెంట్స్ కూడా ఒక కంప్లీట్ ఒక రూమ్ మెడిటేషన్ హాల్ కింద డిజైన్ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ప్రతి స్టూడెంట్ కూడా మెంటల్ హెల్త్కి కేర్ తీసుకోవాలి ఫస్ట్ పాయింట్.
ఖచ్చితంగా.
అండ్ సరైన మైండ్ సెట్తో ఉండాలి.
హ్మ్.
అసలు ఎందుకు చదువుతున్నాం, ఎందుకు దీన్ని ప్రిపేర్ అవుతున్నాం, దీని రిపర్కషన్స్ ఏంటి, రేపొద్దున ఇది రాలేదు నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఒక ఫెయిల్యూర్స్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఒక ఉత్సాహభరితమైన వాతావరణం ఇక్కడ క్రియేట్ చేయాలని చూస్తున్నాను.
అదే. అవునవును. కరెక్ట్. అంటే మనం
సో తత్వాలో చదివే స్టూడెంట్స్కి
హ్మ్.
సక్సెస్ని ఎలా సాధించాలో, the so called define సక్సెస్ని ఎలా సాధించాలో, దానికి ఎంత బాగా ప్రిపేర్ అవ్వాలో వాళ్ళు ఎలా నేర్చుకుంటారో, ఫెయిల్యూర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది కూడా నేర్చుకుంటారు.
హ్మ్. హ్యాండిల్ చేయాలి. ఖచ్చితంగా నేర్చుకోవాలి.
అండ్ ఇది ప్రతి ఇన్స్టిట్యూషన్, ప్రతి పేరెంట్ కూడా దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అవునవును.
అండ్ మీ ద్వారా అందరికీ చెప్తున్నాను, ఇలాంటి మంచి మంచివి చదివించండి.
ఓకే.
అంటే ఇది చదవక వచ్చిన సమస్యలు ఇవి, చదవట్లేదు పిల్లలు, చదవాలి,
బుక్స్ చదవడం లేదు. చదవట్లే. అందుకని తెలంగాణ గవర్నమెంట్ కూడా తెలుగు మస్ట్ అని పెట్టింది. ఈరోజే వచ్చింది న్యూస్.
తెలుగు చదవాలి, any language, any language sir for that matter.
1 to 10th. అవును. అవును.
ఇంగ్లీష్లో, తెలుగులో, అంటే లాంగ్వేజ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, మనం ఐఐటి ఫౌండేషన్ కదా అని అనుకుంటారు, బట్ అది ఎంత ఇంపాక్ట్ ఉంటుందని ఇప్పుడు మీకు చెప్తాను.
అవును. హ్మ్. హ్మ్. మంచి అనేది ఏ లాంగ్వేజ్‌లో ఉన్నా నేర్చుకోవాలి.
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా అవసరం అది ఈరోజు.
సో చదివించండి పిల్లల్ని 10th class వరకు. వాళ్ళకి మంచి బుక్ రీడింగ్ అనేది ఒక మంచి హ్యాబిట్ లాగా నేర్పించాలి మనం.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు వాళ్ళ వ్యక్తిత్వ వికాసం అనేది జరుగుతుంది సార్. సో అప్పుడు డెఫినెట్లీ మనం ఏదైతే అనుకుంటున్నామో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి తగ్గిపోతాయి.
లైఫ్‌లో ఏదైనా సాధించగలగాలి. హ్మ్. హ్మ్.
ఈవెన్ కోటాలో కూడా చాలా ఎక్కువ అయిపోయింది because of the same reason.
తగ్గిపోతుంది. అవును. Same reason. అవును.
Yeah
చాలా విన్నాం మనం ఇవన్నీ కూడా. లాస్ట్ JEE mains అప్పుడు కూడా. అంటే ఒకటండి, అంటే పిల్లలకి సక్సెస్ రేట్ కూడా పేరెంట్స్ కానీ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉన్న 57,000 సీట్లు మనకి IIT, JEE మొత్తం కలుపుకొని రాసేది 15 లక్షల మంది.
sir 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 అవును,
అంటే 0.5 సక్సెస్ రేట్ అనేది. అది పేరెంట్స్ కనుక తెలుసుకొని దాని తర్వాత ఆపర్చునిటీస్ మనం యూటిలైజ్ చేసుకున్నట్లయితే బాగానే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
అది కౌన్సిలింగ్ చేయగలగాలి.
చేయాలి. అవును, ఫస్ట్ రియాలిటీలో ఉండాలి, ఊహల్లో భ్రమల్లో బ్రతకూడదు ఫస్ట్.
రియాలిటీలో ఖచ్చితంగా. అది.
యా,
ఎనీవే సార్, కంగ్రాచులేషన్స్, మంచిగా అడ్మిషన్స్ అవుతున్నాయి.
అవును sir,
so నా హెల్ప్ అనేది మీకు ఎప్పుడూ ఉంటుంది.
thank you so much for your support sir.
ఎందుకంటే <laughs> ఖచ్చితంగా విజిట్ చేస్తాను. మీ స్టూడెంట్స్ కూడా నా తరపు నుంచి కూడా మంత్లీయో లేకపోతే 2 మంత్స్కి ఒకసారి వచ్చి కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా.
Definitely sir, పిలుస్తాను, మీరు రావాలి, మాట్లాడాలి. అండ్ నేను ఎవ్రీ మంత్ కూడా మీలాంటి వారు ఇండస్ట్రీలో డిఫరెంట్ ఫీల్డ్స్ ఉన్న ఎక్స్పర్ట్స్ తోటి ఒక టాక్ సెషన్ అనేది కూడా ప్లాన్ చేశాను.
ఓకే ఓకే,
సో that వాళ్ళకి ఇంటర్మీడియట్ తర్వాత ఉన్న వేరియస్ ఆపర్చునిటీస్ మీద అవగాహన కలుగుతుంది.
సూపర్. ఆపర్చునిటీస్ తెలియాలి. అవును.
Yeah,
So all the best sir. మీరు అనుకున్నానే జరగాలని, ఇంకా మంచి అడ్మిషన్స్ అయ్యి తత్వ చాలా మంచిగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ All the best.
thank you so much sir. Sure sir, thank you.